BCలకు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని రాష్ట్ర కేబినెట్ తీర్మానించింది. SC కులాల వర్గీకరణ ముసాయిదా బిల్లును మంత్రిమండలి ఆమోదించింది. ఈ నెలలో జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో BC రిజర్వేషన్లు, SC వర్గీకరణ బిల్లులు ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారుల నియామకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందిరా మహిళా శక్తి మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పాలసీకి పచ్చజెండా ఊపింది.
రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకుంది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం సుమారు ఆరున్నర గంటలకు పైగా వివిధ అంశాలపై సుదీర్ఘంగా చర్చించింది. BCలకు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఏకసభ్య కమిషన్ సిఫార్సులు, సమగ్ర కులగణన డేటాపై చర్చించిన కేబినెట్ వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టేందుకు BC రిజర్వేషన్ల ముసాయిదా బిల్లును ఆమోదించింది. విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఒక బిల్లు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లకు మరో బిల్లును రూపొందించారు. SC కులాల వర్గీకరణ ముసాయిదా బిల్లును కూడా మంత్రివర్గం ఆమోదించింది. ఈ బిల్లును కూడా ఈ నెలలో జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్నారు. ఎస్సీల్లోని యాభై తొమ్మిది ఉపకులాల్ని మూడు కేటగిరీలుగా విభజిస్తూ జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ గతంలో చేసిన సిఫార్సుల్నే యథాతథంగా ఆమోదించింది. రిజర్వేషన్ల శాతం మార్చాలని వచ్చిన వినతుల్ని పునఃసమీక్షించిన కమిషన్ వాటిని పరిగణలోకి తీసుకోలేదు.
ఏదైతే ఈరోజు చట్టం చేయాలి అని నిర్ణయం తీసుకుంటున్నామో ఆ చట్టం ఏ రకమైన ఇబ్బంది భవిష్యత్తులో రావద్దు అనే విధంగా ఈ రాబోయే అసెంబ్లీలో చట్టం రూపంలో దీన్ని అసెంబ్లీలో ప్రభుత్వం తీసుకురావాలని ఈరోజు కేబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది.
బీసీల రిజర్వేషన్కు సంబంధించి నలభై రెండు శాతం పెంచే ముసాయిదా చట్టాన్ని ఈరోజు బిల్లును కేబినెట్ ఆమోదించింది. ఈ సందర్భంలో స్థానిక సంస్థలకు నలభై రెండు శాతంతో పాటుగా విద్యా సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వాలనేటువంటి రెండు వేర్వేరు తీర్మానాలను ప్రవేశపెట్టడంతో పాటుగా గతంలో రెండు వేల పదిహేడులో గత శాసనసభలో ముప్పై ఏడు శాతానికి చేసిన తీర్మానాన్ని తిరిగి వాపస్, ఎందుకంటే ఒక బిల్ వాపస్ అక్కడ ఉండగా చేయడానికి వీల్లేదు కాబట్టి ఆ బిల్లు వాపస్ తీసుకున్న దానికి సంబంధించి కూడా ఆ రిజర్వేషన్ పాత బిల్లును వెనక్కి తీసుకోవాలనేటువంటి నిర్ణయాన్ని కూడా ఈరోజు కేబినెట్ తీసుకుంది.
Indira Mahila Shakti mission twenty twenty five పాలసీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘాలు సెర్ప్ ఆధ్వర్యంలో, పట్టణ ప్రాంతాల్లో మెప్మా ఆధ్వర్యంలో తమ కార్యకలాపాలు చేపడుతున్నాయి. ఇకపై రాష్ట్రంలోని అన్ని మహిళా సంఘాల్ని ఒకే గొడుగు కిందికి తీసుకురావాలని కేబినెట్ నిర్ణయించింది. ఇందిరా మహిళా శక్తి సంఘాల్లోని సభ్యుల రిటైర్మెంట్ వయస్సును అరవై ఏళ్ల నుంచి అరవై ఐదేళ్లకు పెంచి గ్రూపుల్లో చేరే కనీస వయస్సును పద్దెనిమిదేళ్ల నుంచి పదిహేనేళ్లకు తగ్గిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారుల నియామకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఒక్కో రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓను నియమించాలని నిర్ణయించిన ప్రభుత్వం గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన వారికి అవకాశమివ్వాలని నిర్ణయించింది. కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాల్లో మూడు వందల అరవై ఒక్క పోస్టులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టుల్ని ఆమోదించింది. Telangana residential educational institute society పరిధిలో మూడు వందల ముప్పై రెగ్యులర్ పోస్టులకు, నూట అరవై ఐదు అవుట్సోర్సింగ్, మొత్తం నాలుగు వందల తొంభై ఐదు పోస్టులకు ఆమోదముద్ర వేసింది.
ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారుల్ని నియమించాలని కేబినెట్ లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఏదైతే గతంలో విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని పూర్తిగా ఆనాటి ప్రభుత్వం డిమాలిష్ చేసిందో దాంట్లో యోగ్యులైన వారందరినీ యోగ్యులైన వారందరినీ దీంట్లో తీసుకోవాలని కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకోవటం జరిగింది.
సీతారామ ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు అంచనా వ్యయం పెంపు విషయమై పూర్తిస్థాయిలో అధ్యయనం చేసిన తర్వాతే ముందుకు వెళ్లాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఆరు వేల కోట్లకు పైగా అంచనా వ్యయాన్ని పెంచాలన్న ప్రతిపాదనలపై విస్తృతంగా చర్చించారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, నీటిపారుదల శాఖ కార్యదర్శి, అధికారులు అన్ని అంశాల్ని పరిశీలించిన తర్వాత ఓ నిర్ణయానికి రానున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలోని మూడో ప్యాకేజీ అంచనా వ్యయం సవరణ, దేవాదుల ప్రాజెక్టు లైనింగ్ పనులతో పాటు గంధమల్ల జలాశయ సామర్థ్యాన్ని నాలుగు పాయింట్ రెండు ఎనిమిది టీఎంసీల నుంచి ఒకటి పాయింట్ నాలుగు ఒక్క టీఎంసీలకు తగ్గించాలన్న ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. శంషాబాద్ మండలం పెద్ద గోల్కొండ సమీపంలో రాయకుంట గ్రామంలో ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమిని వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి కేటాయించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. Para Olympics twenty twenty four కాంస్య పతక విజేత దీప్తి జీవాంజీకి ప్రభుత్వ ఉద్యోగమిచ్చేందుకు మంత్రివర్గం ఆమోదించింది.